భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
గురువారం రాయల్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ధర్మారం గ్రామంలో ఫస్ట్ వార్డులో ఘనంగా నిర్వహించడం జరిగింది. విఘ్నాలు తొలగించే వినాయకుడి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని ఇందుకు సహకరించిన గ్రామ ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రాయల్ ఫ్రెండ్స్ యూత్ మాట్లాడుతూ శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు రాయల్ ఫ్రెండ్స్ యూత్ కమిటీ వారు ఏర్పాటు చేసిన గణేష్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం చేశారు. గణనాథుడి ఆరాధనతో ప్రతి ఇంటా సంతోషం, ఐశ్వర్యం, అభివృద్ధి నిండాలని కోరుకుంటూ ఈ పండుగ మనలో భక్తి, శక్తి మాత్రమే కాక ఐకమత్యం, స్నేహభావాన్ని పెంపొందిస్తుందని, గణనాథుడి ఆశీస్సులతో నవరాత్రి ఉత్సవాల్లో ప్రజలందరికీ పూజా ఫలితం కలగాలని కోరుకున్నారు. ఈ పూజా కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, కాలనీవాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.